ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం గుండెపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. congress పార్టీ సీనియర్ నాయకులు, congress పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మద్దుల రామరెడ్డి సారు మాతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది? మీరు ఏ ఎప్పుడు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు జిల్లా ప్రధాన కార్యదర్శిగా మీరు?
ప్రధాన కార్యదర్శిగా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఎలక్షన్ కంటే ముందే మమ్మల్ని నియమించడం జరిగింది. నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి రాజకీయంలో స్టార్ట్ అయ్యాను. అప్పటి నుండిగా విలేజ్ వైజ్గా, మండల వైజ్గా తిరుగుతూ ఉన్నాను. ఉమ్మడి నరసింహులపేట మండలంలో ఒక త్రీ టర్మ్స్ నేనే మండల పార్టీ ప్రెసిడెంట్గా నేనే పనిచేసిన. మొన్న తర్వాత బిజినెస్ పరంగా కొద్ది రోజులు హన్మకొండలో ఉండడం జరిగింది. తర్వాత వచ్చి ఎమ్మెల్యే గారి ఎలక్షన్లో చురుగ్గా పాల్గొన్నాం. మా ఎమ్మెల్యే గారితో బాగా సన్నిహితంగానే ఉంటాం. మా ఎమ్మెల్యే గారు చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు, విద్యావేత్త, అందరితోటి కలుపుగోలుగా ఉండే అతను. ఆయన ఆశీస్సులతోటి మనం ఎంత ముందుకైనా congress పార్టీని మా మండలం కానీ మా జిల్లా కానీ తీసుకుపోవడానికి మేము ఎంతైనా కృషి చేస్తాం. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లలో విజయం గట్టిగా సాధిస్తాము. ఎవరెన్ని ఇబ్బందులు అయినా కూడా మా పార్టీ విజయం సాధిస్తుంది. మాకు మంచి ఎమ్మెల్యే దొరికిండు, అందరితోటి కలుపుగోలుగా ఉండే మనిషి. ఎవరు ఏ అర్ధరాత్రి ఏ ఆపద వచ్చినా ఫోన్ లిఫ్ట్ చేసి సమాధానం ఇచ్చి మండల మొత్తం తిరిగి కాన్స్టిట్యున్సీ కూడా తిరుగుతూ ఉన్నాడు. మా పార్టీకి బలం ఉన్నది. మంచిగా గెలవడానికి అత్యధిక మెజార్టీతోటి యాభై మూడు వేల మెజార్టీతోటి గెలిచినాం, గెలిపించుకున్నాం. ఇప్పుడు కూడా స్థానిక సంస్థలు వచ్చినా కూడా అన్నీ ఎయిటీ పర్సెంట్ తప్పకుండా గెలుస్తామనే నమ్మకం ఉన్నది. తప్పకుండా కృషి చేస్తాం, గెలిపించుకుంటాం.
సార్ మీరు congress పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. మరి కార్యకర్తలకు పార్టీకి ఏ విధంగా అనుసంధానంగా మీరు పనిచేశారు సార్?
అనుసంధానంగానే ఇప్పుడు మన జిల్లా పార్టీ ఏమన్నా మీటింగ్ పిలుపు ఇస్తే జిల్లా పార్టీ పోతాము. మండల వారీగా కానీ కాన్స్టిట్యున్సీ వైజ్గా ఎప్పుడు ఏ పిలుపు వచ్చినా పోయి కార్యకర్తలను విలేజ్లో కూడా అంతా అనుసంధానం చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
సార్ రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర చేపట్టారు సార్.
అవును,
ఎలా ప్రజల్లో ఎలాంటి స్పందన వచ్చింది
ప్రజలలో స్పందన వచ్చే కదా గవర్నమెంట్ ఇక్కడ పెట్ట స్థాపించుకోవడం జరిగింది. మంచి స్పందన ఉన్నది ఉన్నది అందుకనే మనం గెలవగలిగినాం. అది
సార్? గత పదేళ్ళు పరిపాలించిన BRS పార్టీ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది
అభివృద్ధి ఎంతో కొంత జరిగింది, కానీ నిరంకుశ పాలన అనేది వచ్చేసింది. ఆ వ్యతిరేకతతోటే సరే ఇప్పుడు జనాలకు ఫుల్ వ్యతిరేకత వచ్చే కదా ఈ ఈ మెజార్టీ ఇచ్చింది. దాని మీద మాకు ఇప్పుడు ఈ గెలిచిన కాడ నుంచి ప్రభుత్వం చెప్పరాని అని చేస్తూనే ఉన్నాయి. అన్నదానికంటే ఎక్కువనే ఇప్పుడు కొన్ని అరకొర సమస్యలు ఉంటాయి, కానీ అధికంగా వాడుతూ తొమ్మిది సంవత్సరాలు పరిపాలించిన దానికంటే ఈ కొద్ది కాలంలో చాలా వచ్చినాయి. ఉదాహరణకు సీసీ రోడ్లు ఉన్నాయి. మా దగ్గర కూడా దాదాపు మా కాన్స్టిట్యున్సీ వైజ్ కొన్ని కోట్ల రూపాయలు తెచ్చిపెట్టేసిండ్రు. అప్పుడు ఈ పదేళ్ళల్లో కూడా అంత కాలేదు. రైతు బంధు ఉన్నది, రైతు బంధు వాడు ఇచ్చేది ఏమున్నది, తగ ఇస్తున్న సమస్యలు వస్తున్నాయి. ఎందుకంటే రుణమాఫీ అనేది కనుక లేకపోతే అప్పుడు ఒక వచ్చే వచ్చేసరికి ఏం చేసిండంటే ఒక లక్ష రూపాయలు చేయడానికి తొమ్మిది సంవత్సరాలు పట్టింది. ఇవాళ రెండు లక్షల వరకు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వచ్చేసింది. మిగతా దానికి కూడా చేయడానికి ప్రయత్నం వస్తుంది గవర్నమెంట్. Revanth reddy గారు కృషి చేస్తున్నారు, ఖచ్చితంగా అది కూడా మాఫీ చేస్తారు. ఆర్థిక పరిస్థితి చేసిన చేసిన అప్పులు వడ్డీలు కట్టలేకనే గవర్నమెంట్ ఇది అవుతుంది. ఆ వడ్డీలు అసలు కలుపుకుంటూ చాలామంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కనుక రుణమాఫీ చేసిందంటే గ్రేటే కదా. అంతకంటే చేసేవాళ్ళు కూడా ఏం లేరు కదా. పీరియడ్ ఏంటంటే కొద్ది నెలలు, పదిహేను నెలల కాలంలో ఎవరు చేయలేరు. ఎందుకు అంత అప్పులో కుబి ఊబిలో కూర్చు కూర్పించిపోయినరు. అది ఆయన ఉన్నా కూడా అంత ఇంకా ఫెయిల్ అయిపోయేవాళ్ళే.
సార్, BRS పార్టీ ఆరోపణ ఏంటంటే సార్, అప్పు అప్పు చేసినామంటే మేము అభివృద్ధి చేసినాం, అభివృద్ధి చేసినాం కాబట్టి అప్పు అయింది, దానికి congress పార్టీ రాద్ధాంతం చేస్తుంది ఎందుకని అంటున్నారు.
రా అది రాద్ధాంతం అనబడదండి. చేసిన అప్పు ఉన్నది, వడ్డీలు ఉన్నాయి, ఎక్కడి నుంచి తీసుకురా, ఏదైనా డెవలప్మెంట్ చేయాలంటే డబ్బులు కావాలి అన్న మాటలు చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆర్టీసీ ఫ్రీ బస్ అంటే దానికి నెల నెల వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టాల్సిందే. గ్యాస్ అనేది వస్తూనే ఉన్నాయి. కొన్ని టెక్నికల్గా తప్పు జరిగినా కూడా అది ఇంకోటి ఏంటంటే ఇవన్నిటికంటే మెయిన్ ఏంటంటే మా గవర్నమెంటు ధాన్యానికి ఐదు వందలు బోనస్ ఇస్తున్నారు. ఎన్ని వడ్లు పండని మహారాష్ట్ర అక్కడ ఏమున్నదంటే మినిమం యాభై యాభై క్వింటాల వరకు లిమిట్ పెట్టింది, కానీ మన దగ్గర లిమిట్ లేదు. ఇవాళ వాడు ఎకరానికి ఐదు వేలు ఐదు వేలు ఇచ్చినా కూడా ఇవాళ దానికంటే ఎక్కువ మా దగ్గర పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. ఆ రైతు ఒకరికి ఎంత వచ్చింది, రెండు లక్షలు మూడు లక్షలు వచ్చినాయి. ఈ రైతు బంధు కంటే అది ఎంత పెద్దది. ఈ రెండోసారి కూడా సన్న వడ్లు పెట్టిన వాళ్ళకి ఇవ్వడానికి ఉన్నది. చాలా హ్యాపీగా ఉన్నారు దాని గురించి.
అదే సార్, రైతులు ప్రధానంగా వాళ్ళు వ్యక్తపరిచే అంశం ఏంటంటే సార్, సన్న వడ్లకి ఐదు వందలు బోనస్ ఇస్తారు, రైతు పండించిన ప్రతి ఈ పంటకు ఐదు వందలు బోనస్ ఇస్తే రైతులు బాగుపడతారనే ఉద్దేశాన్ని వ్యక్తపడతారు. ఇది మరి congress ప్రభుత్వం అమలు అవుతుంది అంటారా సార్?
అమలైతుంటే నెమ్మదిగా అవుతుంది ఒకేసారి. ఇప్పుడు మామూలుగా ఒక రైతు రెండు వందల క్వింటాలు పండిస్తాడు, యాభై క్వింటాలు యాభై క్వింటాలు ఐదు వందలు అంటే చాలా పెద్ద పెద్ద మొత్తాన్ని జరుగుతుంది కదా. కాబట్టి నెమ్మదిగా అన్నదానికంటే ఎక్కువ కూడా మా Revanth reddy గారు చేయడానికి సంక సంకల్పంతో ఉన్నారు, ఖచ్చితంగా చేసి తీరుతారు.
సార్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న టైంలో రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో రెండు లక్షల రుణమాఫీ ఎట్ ఏ టైం చేసిండు అంటే ఏము అంటే కట్ ఆఫ్ డేట్ పెట్టకుండా ఎంతన్నా ఉండని ఏదైనా ఉండని బకాయిలు కానీ ఏదన్నా.
అది
ఇప్పుడున్న ప్రస్తుత congress గవర్నమెంట్ అదే ప్రతిపాదన చేస్తే మేము రైతులం మేము లబ్ధి పొందితే రైతు ఏడ్చిన ఎద్దు ఏడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన వ్యవసాయం ఎక్కడ బాగుపడిన చరిత్ర లేదంటారు.
బాగు.
రైతులకు మేలు చేస్తే బాగుంటుందని రైతులు కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. మరి అట్లా చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు కదా?
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఉన్నది, అప్పుడు అప్పులు లేకుండే. మనము తెలంగాణ వచ్చిన తర్వాత మిగులు బడ్జెట్ తోటి ఉన్నది. ఇదంతా KCR గారు అప్పుల పాలు చేసిపోయిండు. నెల కాగానే వడ్డీలు కట్టాలి. ఆ వడ్డీలు కట్టుకుంటూ ఇంతవరకు చేసిండు కాబట్టి ఇది చాలా గ్రేట్ నా దృష్టిలో. ఇంకోటి ఏంటంటే రైతుకు ఏ ఏ రకంగానైనా మా ముఖ్యమంత్రి గారు రైతు కుటుంబంతో వచ్చినాడు, కష్టాలు సుఖాలు తెలిసినోడు, ఆయన ఎప్పటికైనా రైతు అభిమాని, రైతులతో ఉంటాడు, హార్నేసలు కృషి చేస్తున్నాడు, ఖచ్చితంగా ముందు రై రైతులను ముందుకు తీసుకుపోతాడు. మాకు ప్రజలల్లో ఉన్నది మా ఊళ్ళో కానీ ఎక్కడైనా బయటకు పోతే ఈ బోనస్ ఇవ్వడం వల్ల చాలా సంతోషపడతారు రైతులు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఎకరానికి ఐదు వేలు ఇచ్చే బదులు ఎకరానికి ముప్పై క్వింటాలు ఇరవై ఐదు క్వింటాలు తగ్గకుండా పండుతున్నాయి వడ్లు. ఎంత అయితే మీరు చెప్పండి, ఎంత లాభం అది? ఈ ఒక్క ఐదు వేలు ఐదు వేలు పదివేలు ఇచ్చేదానికంటే రెండు పంటలకు కూడా ఇస్తున్నారు. అప్పుడు రైతుకు ప్రోత్సాహకంగా ఉంటుంది, పండించినోడే ఇదవుతుంది, ఉన్నా లేకున్నా అనేది కాకుండా కూడా రైతు ఇప్పుడు కౌలుదారు పండించుకుంటాడు, కౌలుదారుకే కదా బోనస్ అది జరిగేది. కాబట్టి చాలా మంచిగానే అభివృద్ధి కార్యక్రమంలో మంచిగా ముందు ముందంజలో ఉన్నాం.
సార్, BRS పార్టీ ఆరోపణ ఏంటంటే సార్, ధరణి పోర్టల్లో అవినీతి జరిగింది, ఆ చెట్లకు పుట్టలకు రియల్ ఎస్టేట్ వెంచర్లకు డబ్బులు వెళ్ళినాయని ఆ సాకుతోటి ఎవరైతే రైతులు పేదలు నిరుపేద రైతులకు రైతు బంధు సకాలంలో వేయకుండా అడ్డుపడుతున్నారు ఇది అని ఆరోపణ చేస్తుంది సార్ BRS పార్టీ.
అది గుట్టలకు చెర్లకు ఎక్కడో పనికిరాని రోడ్లు వెంచర్ల వాటికి ఇస్తే లాభమే చెప్పు, సరైన రైతుకు అందదు కదా. వాళ్ళ గవర్నమెంట్ ఉద్దేశం కూడా రైతు దా దానికోసం ఏ ఆగట్లేదు, అడ్జస్ట్ కాక ఆగకూడదు తప్ప అందరికీ వస్తాయి ఖచ్చితంగా.
దాన్ని సాకు పెట్టి రైతులను ఇబ్బంది పరాలు చేస్తారు
ప్రతి రైతుకు రుణమాఫీ అందుతుంది, ఈ రైతు బంధు అందుతుంది, దానికి ఎలాంటి సంశయం లేదు.
సార్. congress పార్టీ ఆరు గ్యారంటీలతోటి అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలపై స్పందన ప్రజల స్పందన ఎలాగుంది? ఆరు గ్యారంటీలు ఎన్ని గ్యారంటీలు అమలు అవుతున్నాయి మన గ్రామంలో?
ఆరు ఆరు గారింట్లో ఫస్ట్ అనుకున్నది ఫ్రీ బస్సు. ఫ్రీ బస్సు పోతే ఈ ఫ్రీ విద్యుత్ అవుతూనే ఉన్నది కదా. మా ఊళ్ళో బిల్లులు కట్టిన వాళ్ళు మా దగ్గర దాదాపు ఒక పదహారు వందల హోటళ్ళు ఉన్నాయి. ఇళ్ళలో ఇళ్ళ సంఖ్యలో ఏడు ఎనిమిది వందల ఆరు వందల నుంచి ఏడు వందల ఇళ్ళ మధ్యలో ఉంటాయి. ఎవడొకడు బిల్లు కట్టాల్సినంత అవసరం లేదు. మా మా ఇంట్లో ఉన్న మూడు ఫ్యాన్లు తిరుగుతూనే ఉంటాయి కూడా బిల్లు రాదు. చాలదా? రెండు వందల యూనిట్లు కాల కాలువలే పల్లెటూళ్ళలో ఎవరైనా రెండు వందల యూనిట్ల కంటే లేదు. అదైతే నెలనాడు ఒక మూడు నాలుగు వందల బిల్లు వచ్చేటోడికి అయితే సేఫ్టీ కదా. ఇప్పుడు గ్యాస్ గ్యాస్ కూడా సబ్సిడీ అందరికీ అందరికీ ఐదు వందల రూపాయల సబ్సిడీ పడుతూనే ఉంది. ఒకటి పీరియడ్ తక్కువ ఉన్నది, పదిహేను నెలల్లో ఇంతకంటే చేసే గనుడు కూడా ఎవరు లేడు. కాకపోతే ఏంటంటే ఇన్ని రోజులు వాళ్ళు ఏంటంటే ఆరోపణ వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు అధికారంలో ఉండి పదేళ్ళు నేనే రాజును రారాజును అనేటట్టుగా ఫీల్ అయినరు. ఓడిపోయేసరికి జీర్ణించక ఏదో అభాండాలు వేస్తూనే ఉంటుంది, అది కామన్ అది.
సార్, ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభలలో ఈ వేటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి? అంటే రేషన్ కార్డులకు వచ్చినాయా, ఇందిరమ్మ ఇండ్లకు ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయా?
ఇందిరమ్మ ఇండ్లకు ఇచ్చిండ్రు. ఇందిరమ్మ ఇండ్లకి ఏంటంటే అప్పుడు ఎవరు ఇయ్యరని మా రాజశేఖర రెడ్డి పీరియడ్నే ఇచ్చేసిండ్రు. మా ఊర్లో ప్రతి ఇంటికి కూడా ఎంతో అంతో లబ్ధి చేకూరింది. కంపల్సరీ ఉన్న ఐదారు వందల ఇళ్లలో నాలుగు వందల ఇళ్ళకు కూడా వచ్చినాయి. congress గవర్నమెంట్ చేయాల్సిందే. ఈ స్కీమ్ కూడా ఇందిరాగాంధీ స్కీమ్లో ఆ రోజులను బట్టి రేకులు వేసుకుని కూడా ఇందిరాగాంధీ పీరియడ్లో చేసింది. అదే BRS గవర్నమెంట్ ఏ రోజు కానీ డబల్ బెడ్రూమ్లు అని ఇచ్చారు. దాదాపు ఇప్పటికి ఇంతవరకు ఏం లేదు. మళ్ళీ వచ్చి మా ఎమ్మెల్యే గారు కృషితోటి కాంట్రాక్టర్ను పిలిపించి చేపించి కలెక్టర్ తోటి చెప్పడం వల్ల అవి ఇప్పుడు ముందుకు నడుస్తున్నాయి. పది పది తొమ్మిది సంవత్సరాల నుంచి అన్నీ అడుగున పడి ఉన్నాయి. అన్నీ ఇక్కడనే కాలనీ దగ్గరే ఉన్నది. అంతటి కూడా కాలనీ కట్టిన దగ్గర కూడా ఎవడు గృహప్రవేశాలు లేవు. అది ఎవడికి ఎవడికి చేసిండో, ఎవరిని ఇల్లీగల్గా ఎవరిని పడితే వాడు వెళ్ళిపోయి ఇళ్ళల్లో ఉంటారు. ఇంతవరకు దానికి మోక్షాలు లేవు. ఇచ్చేకాడికి congress గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో నా పార్టీ నీ పార్టీ అనకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చేసిండ్రు. మా దగ్గర దాదాపు నాలుగు వందల ఇళ్ళకు ఎంతో అంతో సిమెంట్ అప్పుడు ఇరవై ఐదు ముప్పై వేలు ఇచ్చేసారు. అయినా కూడా ప్రతి ఇంటికి లబ్ధి పొందింది. ఈసారి కూడా మాకు కూడా ఇస్తామన్నారు. మాకు కూడా ఈ త్వరలో లబ్ధిదారుల ఎంపిక జరగగానే ఇందిరమ్మ ఇంటి ఇచ్చేస్తాం.
సార్, గత BRS పదేళ్ల పాలనలో రేషన్ కార్డుల పంపిణీ జరగలేదు. మరి ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ ఇప్పుడు రేషన్
రేషన్ కార్డు లేదు, కొత్త పెన్షన్ పెన్షన్ కార్డ్స్ కూడా లేవు, వితంతు పెన్షన్ కూడా ఇప్పటి వరకు లేవు.
మరి ఇప్పుడు మరి ఇప్పుడు ఎంపిక జరిగిందంటారు సార్. మరి ఎప్పుడు లబ్ధిదారులకు ఎప్పుడు చేరుతాయి అవి?
లబ్ధిదారులకు ఒక రెండు మూడు నెలల్లో చేరడానికి బాగా ప్రయత్నం జరుగుతుంది, చేరుతుంది,
సార్, ఇక్కడ స్థానిక ప్రజలు, ఈ మహబూబాబాద్ జిల్లా ప్రజలు ప్రధానంగా ఏంటంటే మా జిల్లా నుంచి మంత్రివర్గంలో మాకు ఒక చోటు కల్పిస్తే బాగుండని ప్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. మరి మీకు కూడా ఒక మంత్రి పోర్ట్ఫోలియో ఇస్తే బాగుంటుందని ప్రజల ఆవేదన సార్.
ఉంటుంది. ఒకటి ఎందుకంటే మాకు విద్యావేత్త, డాక్టరు, యువకుడు, అన్ని రకాల మా ఎమ్మెల్యే గారు ఆ పోస్టుకు అర్హుడే. అది వస్తే మేము కూడా సంతోషం, మా జిల్లా కూడా కొంచెం అభివృద్ధి అవుతుంది. వెనకబడ్డ జిల్లా మహబూబాబాద్ జిల్లా అంటే కొంచెం వెనకబడ్డది. ఇప్పుడు మా డాక్టర్ గారికి వస్తే ప్రజాసేవ చేస్తాడు, వైద్యం చేస్తాడు, ఏ రాత్రి ఫోన్ చేసినా ఉత్తర ఆపద సంపద అన్ని అన్ని రకాలుగా ఉంటుంది. ఓపిక ఉన్నది, ఓపిక ఉండి తిరిగే ఎవరికి ఏజ్ బార్ అయిన వాడికి ఇస్తే ఎవడు ఏం చేయలేడు కదండి. ఈయన తిరిగితే ఇంకా కాస్త ఎక్కువ మాకు మా మండలం కానీ జిల్లా కానీ అభివృద్ధి చెందుద్దని మా ఆశ.
సార్, ఈ డోర్నకల్ నియోజకవర్గంలో రామచంద్ర నాయక్ ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఎలాంటి డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
అభివృద్ధి కార్యక్రమంలో చాలా ముందుగానే పోతూ ఉన్నారు. కోట్ల రూపాయలు తెచ్చిపెడుతూ ఉన్నాడు.
అందరికీ ప్రజలకు అందుబాటులో ఉంటాడు, కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాడు. ఎవరైనా చనిపోయినా లేకపోతే పెళ్ళిళ్ళకు పిలిచినా ఏ ఏ రోజైనా ఖచ్చితంగా వస్తున్నాడు, పేద బక్క అనకుండా చేస్తున్నాడు. నిన్న సన్నబియ్యం కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా చేశారు. ఇంకో మామూలు గుడిసెలోకి పోయి కూడా చేసిండ్రు. ఆయన వస్తుండంటే జనం ఎట్లా పోతుంటారో మీరు కూడా చూస్తూ ఉంటారు.
సార్, ఈ కొత్తగా ఏర్పడ్డ దంతాలపల్లి మండలం ఎలా అభివృద్ధి చెందుతుంది?
అభివృద్ధి అంటే ఇంతకుముందు ఇప్పుడు అంతకుముందు మండలం చేసిండ్రు, ఒక ఆఫీస్ లేదు, ఒక పోలీస్ స్టేషన్ లేదు, అన్ని కిరాయి దాంట్లోనే ఉన్నారు. మొన్ననే ప్రతిపాదనలు పంపినాం, పోలీస్ స్టేషన్ కానీ మండల ఆఫీసు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎమ్మెల్యే గారు ప్రతిపాదనలు కోరడం జరిగింది. అతి త్వరలోనే బిల్డింగ్ కూడా శాంక్షన్ చేపిస్తా అంటున్నారు.
త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం, డబ్బు ఏర్లై పారుతుంది. ప్రజలను రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి అంటున్నారు సార్. వీటి నిర్మూలనకు కట్టడికి ఒక సీనియర్ నాయకుడిగా, ఓ జిల్లా ప్రధాన కార్యదర్శి, congress పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు సార్. ప్రజలకు ఏ విధమైన సూచన చేస్తారు
ప్రజలకు ఎవరైతే డెవలప్మెంట్ చేస్తారో వాళ్ళకి వేయాలని చెప్పేస్తాం. అది ఇక మద్యము అనేది ఎవరు మనం ఆపి తాగేది కాదు, డబ్బులు ప్రభావాలు పెడతా ఉంటారు. ప్రజలు చాలా తెలివిపడ్డ తెలివి పా పారినరు. వాళ్ళు ఏంటంటే మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఏం చేసినా ఎవరికైతే అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళకే చేయడం జరుగుతుంది. అది మా అది అలవాటు పడ్డారు జనం. ఇస్తా అంటే తీసుకున్నోడు ఎవరు లేడు, తీసుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు వేసే వాళ్ళకు వాళ్ళు ఎవరైతే న్యాయం జరుగుతుంది అనేది వాళ్ళకే చేస్తారు.
సార్? గతంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా వచ్చినాయి సార్. దానివల్ల మద్యానికి బానిసై కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయినాయి సార్. ప్రస్తుతం ఈ ప్రభుత్వం ఈ బెల్ట్ షాపుల నిర్మూలన కానీ మద్యపాన నిర్మూలన కానీ చేసే అవకాశం ఉందంటారు?
మద్యపాన నిర్మూలన అనేది సాధ్యం కాదు. రెవెన్యూ అంతా ఆడనే ఉన్నది. పరిస్థితి ఏంటంటే బెల్ట్ షాపులు అలవాటు చేసిండ్రు. ఆయన తాగుబోతాయి, రాష్ట్రం మొత్తం తాగుబోతూ చేసిండు. దానితో ఎవరు అలవాటు పడ్డరు. ఒకసారి అంటే అది మందు లేకుండా సస్తామంటారు, అది ఒక కొత్త సమస్య పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మెల్లమెల్లగా ఆలోచించి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిస్తే అది కూడా వీలైతే చేసేయడానికి congress గవర్నమెంట్ కృషి చేస్తుంది.
యువత బాగా మద్యానికి, డ్రగ్స్కు బానిస అయిపోయింది సార్. వారి జీవితాలు కూడా చిన్న భిన్నం చేసుకుంటున్నారు. ఇటీవల మహిళలపై కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి సార్. ఈ కొత్త చట్టాలు రావాలంటారా, సమాజంలో మార్పు రావాలంటారా? యువతలో ఎలాంటి పెను మార్పులు వస్తే ఈ సమాజం బాగుపడుతుంది? మీరు ఒక సీనియర్ నాయకుడిగా.
నేను చెప్పబోయేది ఏంటిది అంటే ఎవరికి వాళ్ళు కంట్రోల్ కావాలి. దానికి తోడు గవర్నమెంట్ కూడా ప్రత్యేకంగా కొన్ని బృందాలను ఈ డ్రగ్ కానీ గంజాయి కానీ వాటి కోసం బాగా చేస్తున్నారు, రోజు పట్టుకుని ఉంటున్నారు, కేసులు అవుతూ ఉన్నాయి. కానీ ప్రజలలో కూడా మార్పు రావాలి, యువత మారాలి. ఇప్పుడు దానివల్ల మన జీవితం నాశనం అవుతుంది అని తల్లి, ఇప్పుడు గవర్నమెంట్ ఒకటి కాదు, తల్లిదండ్రులు కానీ తోటి వాళ్ళు కానీ చెప్పడం వల్ల ఇది అవుతుంది కానీ కేవలం గవర్నమెంట్ తోటి ఏది కాదు. మన పిల్లలు మనం చేసుకుంటే గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది. కానీ వాళ్ళు అట్ట విచ్చలవిడిగా చేస్తు చేస్తున్నారు. కానీ అది గవర్నమెంటు చాలా వరకు మంచి బందోబస్తుగా పెట్టేసి ఎక్కడికెక్కడికి రోజు చూస్తూనే ఉన్నాం కదా, ఎక్కడ ఎవడున్నా పట్టుకుంటారు. కానీ అది అలవాటు అయ్యాను నెమ్మది నెమ్మదిగా అదంతా పదేళ్ళ కాలంలో అన్ని రకాలుగా మటా చేసారు. ఇప్పుడు నెమ్మదిగా దాన్ని కంట్రోల్ చేయడానికి ఒకేసారి కాదు, అవుతుంది కంపల్సరీ.
సార్, ఇటీవల రాజీవ్ యువ వికాసం అనే కొత్త పథకాన్ని తీసుకొచ్చారు సార్, యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి. అయితే ఎంతవరకు మాపి అవుతుంది, యువకులలో ఎలాంటి స్పందన ఉంది
యువకులలో చాలామంది అప్లై చేసుకున్నారు. వాడికి ఇప్పుడు ఒకటి నాలుగు లక్షల వరకు ఉన్నది, నాలుగు లక్షలలో రెండు లక్షలు మాఫీ అవుతుంది. వానికి కొంచెం ఆర్థికంగా సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. దాంతో ఏమవుతుంది అంటే వాడు ఒక పని మీద పడతాడు. ఆ పనితోటి వాడు అది కాస్త వాడు తెలియకల్లోడైతే ఇంకా కాస్త డెవలప్ అవుతాడు. ఇచ్చే నలభై యాభై వేల జీతానికి కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఇది మంచి స్కీమ్. ఎందుకంటే స్వయంగా నీది నువ్వు బతుకుతావు, నీ పాటు ఇంకొక కాస్త డెవలప్ అయితే నీతో పాటు ఇంకొక నలుగురిని ఇద్దరిని పెంచుకుంటారు. దానివల్ల చాలా మంచి స్కీమ్. ఒట్టిగా ఫ్రీగా ఇచ్చే బదులు కంటే వాడు ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటాడా, లేకపోతే ఒక కిరాణం పెట్టుకుంటాడా, లేకపోతే వాళ్ళు ఒక ట్రాక్టర్ ఈ ఉంటే అవకాశం వల్ల ఇంకోటి కూడా ఉపాధి అవుతుంది. వాడు దాని మీద కాన్సన్ట్రేషన్ పెడతారు. పోయినసారి ఇచ్చిండ్రు ట్రాక్టర్లు ఇస్తే ఎస్సీ కార్పొరేషన్ ఇస్తే ఎవరికి వాళ్ళు అమ్ముకున్నారు, వాళ్ళు కొటేషన్ తీసుకొచ్చారు, ఇవన్నీ అన్నీ అమ్ముడు పోయినాయి. ఇవేంటంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా చేసుడు మంచి పద్ధతిగా ఉన్నది.
సార్? మన ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా అక్కడక్కడ వర్గపోరు నడుస్తుందని కాంగ్రెస్లో మాట వినికిడి వస్తుంది సార్, ఇది ఎంతవరకు వాస్తవం సార్?
ఇది వర్గపూర్ అనేది ఉందండి, ఇది అవగాహన అనేది ముచ్చట జరుగుతూనే ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వస్తుంది, దీన్ని ఎవడో హైలైట్ చేసి ఇది చేస్తారు. కామన్గా మా కాన్స్టిట్యున్సీలో వర్గపూర్ అనేది లేదు. అందులోటి మా కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు ఎవరికి ఇచ్చే ప్రాధాన్యత మనకి ఇస్తారు. ఇటువంటి గ్రూప్ తగాదాలు పెట్టడానికి ఏమాత్రం అవకాశం ఇవ్వడు. మందరిస్తాడు, ఏందా మీకేం కలిసిపోవాలి అన్నా తమ్మి అనే పిలుస్తాడు తప్ప వేరే భావన ఆయన దగ్గర ఉండదు. కలుపుకోపోవడానికి అందరు ప్రయత్నం చేసి అటువంటి గ్రూప్ తగాదాలు లేవు మా.
సార్ ఫైనల్గా సార్, ఈ దంతాలపల్లి మండలం అభివృద్ధి చెందాలన్న ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులను ఎలాంటి ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటే ఈ గ్రామాలు ఈ మండలం డెవలప్ చెందని మీరు ఒక సీనియర్ నాయకుడిగా ప్రజలకు ఏం సూచన చేస్తారు మీరు?
ఒకటేంటంటే అడ్మినిస్ట్రేషన్ చేసే దమ్ము కావాలి వాడి దగ్గర. ఎవడు చెప్తే వానికి తలకాయ ఊపేటది కూడా కాదు, మండలాన్ని హ్యాండిల్ చేసే వ్యక్తికి ఇస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఎవరు చెప్పినా వాళ్ళు తలకాయ ఊపేయడానికి చేతగాని వాడు కాదు, పవర్ఫుల్ వాడైతే సమర్థుడు, దీన్ని మోయగలుగుతాడు అనేవానికి ఆ పార్టీ టికెట్ ఇవ్వాలి, వాడినే గెలిపించుకోవాలి.
అధిష్టానం అవకాశం మీకు కల్పిస్తే మీరు చేసే అవకాశాలు ఉన్నాయంటారా సార్?
అధిష్టానం ఇచ్చినప్పుడు తప్పకుండా చేయాల్సి వస్తుంది.
అది ఎవరికిచ్చినా లేకున్నా నేను ఆర్ట్ఫుల్గా చేపించుకుంటా, గెలిపించుకుంటా. నేను పదవుల కోసం ఏ రోజు కూడా నేను ఆశపడలే. ఎందుకంటే నా ఊళ్ళో ఈ గ్రామంలో ఎన్నోసార్లు నేను యునానిమస్, మా తమ్ముని యునానిమస్ చేసినాం, పక్కన తప్పకుండా గెలిపించుకున్నాం. పదవుల కోసం ఆశపడలే. ఒకవేళ కల్పిస్తే కూడా తప్పదు, మరి ఎవరు కాదు నువ్వే ఉండు అని కనుక మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన దానికి సంతోషంగా చేయాల్సింది. ఎవరికి ఇచ్చినా కూడా నేను సంతోషంగా గెలిపేయడానికి నా పనిచేస్తాను.
ఆ, గెలిపేయడానికి ముందుంటారు. సార్ ఫైనల్గా సార్, ఈ మీ మండలంలో ఎన్ని సీట్లు కైవసం చేసుకోబోతుంది మీ
ఇది మా మండల మండలంలో ఎయిటీ పర్సెంట్ గ్రామ పంచాయతీలు మేము కవర్ చేసుకుంటాం.
ఓకే సార్, చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.